ఇప్పుడు మేము వస్తున్నామని ఇచ్చారా? మీరు రెగ్యులర్గా వేస్తున్నారా? రెగ్యులర్గా వేస్తున్నారు. యూనిఫామ్ కానీ రెగ్యులర్గా వేస్తున్నారా? ఏం ఏం అడుగుతున్నారు? మీకు ఏం కావాలి?
మిషన్ కానీ కొట్టినట్టు కొడుతున్నావా?
మెడికల్ ట్రీట్మెంట్ ఏమైనా ఇస్తున్నారా? ఇబ్బంది లేదు. ఇక్కడ డ్రైనేజ్ స్మెల్ విపరీతంగా వస్తుంది. మనం మన డ్రైనేజ్ కట్టాం కదా, సరిపోవట్లేదు. ఇది ఒక్కటి చూడాలి సార్. ఇది పెద్ద విలేజ్, దాదాపు పదివేల మంది ఉంటారు పాపులేషన్. ఓటింగ్ ఎంత? పన్నెండు పదమూడు వేలు తగ్గకుండా ఉంటారు.
ఇంకా అదనంగా మంది కావాలా?
పరిశుభ్రత, పరిశుభ్రత. వాయు కాలుష్యాన్ని తగ్గించండి. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.